పురాణాల ప్రకారం తెలుగు సంవత్సరాలు 60, తెలుగు మాసాలు 12. అందులోని ప్రతి సంవత్సరంలో చైత్రశుద్ధ పాడ్యమి రోజున ఉగాది జరుపుకుంటారు. హిందూ సాంప్రదాయంలో ఏ పండుగను చూసినా అది ప్రకృతితో ముడిపడి ఉంటుంది. అలాగే ఈ ఉగాది పండుగ కూడా. ఉగాది పండుగ హిందూ నూతన సంవత్సర ప్రారంభాన్ని సూచిస్తుంది. ఇది ఒక ఆనందకరమైన పండుగ. యుగాది అనే పదం యుగం మరియు ఆది అనే సంస్కృత పదాల నుండి ఉద్భవించింది. యుగాది అనే పదం కాలక్రమేణా ఉగాదిగా మారిందని అంటారు. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉగాదిగా, మహారాష్ట్రలో గుడి పడ్వాగా, తమిళనాడులో పుత్తాండుగా మరియు కర్ణాటకలో యుగాదిగా వంటి వివిధ పేర్లతో ఉగాది పండుగను జరుపుకుంటారు. ఉగాది పండుగ రోజున వేకువనే నిద్రలేచి స్నానమాచరించి నూతన వస్త్రాలు ధరిస్తారు. ఈ రోజున మామిడాకులతో చేసిన తోరణాన్ని తలుపులకు అలంకరిస్తారు. ఈ పండుగ ఆచారాలకు మరియు సముచిత ఆహారానికి గల సంబంధాన్ని చాటి చెప్తుంది. ఆరు రుచుల మిశ్రమంతో కూడిన ఉగాది పచ్చడిని తయారు చేసుకొని రాబోయే నూతన సంవత్సరంలో జీవితంలోని అన్ని అంశాలను సమంగా తీసుకోవాలని ఈ ఉగాది పచ్చడిని స్వీకరిస్తారు. శ్రీ మహావిష్ణువు వేదాలను అపహరించిన సోమకుణ్ణి వధించి ఆ వేదాలను బ్రహ్మదేవునికి అప్పగించిన రోజున ఉగాది జరుపుకుంటారని పురాణ ప్రతీతి. హిందూ పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు ఈ రోజున విశ్వాన్ని సృష్టించాడని నమ్ముతారు. ఈ రోజున సంపన్నమైన రోజుగా భావించి కొత్తగా ఏదైనా ప్రారంభిస్తారు. ఈ ఉగాది రోజున జ్యోతిష్కులు లేదా కుటుంబంలోని పెద్దవాళ్ళ ద్వారా పంచాంగాన్ని వినడం జరుగుతుంది. ఈ ఉగాది రోజున ప్రత్యేక రుచికరమైన వంటకాలు తయారు చేస్తారు. ఈ ఉగాది రోజున ఆలయాలను సందర్శిస్తారు. ఉగాదికి సాహితీవేత్తలు ప్రత్యేకంగా కవి సమ్మేళనం నిర్వహిస్తారు. వసంత ఋతువు ప్రారంభంలో వచ్చే ఉగాది పండుగను ప్రధానంగా ప్రకృతి పండుగగా భావిస్తారు. సో ఫ్రెండ్స్, ఇది ఉగాది గురించిన ముఖ్యమైన విషయాలు. Thanks for watching. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.